MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా వైసిపి ప్రభుత్వ హయాంలో పెనుబల్లి గ్రామంలోని టిడిపి కార్యకర్తలపై పెట్టిన కేసులు ఎత్తివేసేందుకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి, మినగల్లు గ్రామాలలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. పెనుబల్లి గ్రామంలో రక్షిత మంచినీటి పథకం ద్వారా ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందన్నారు. పెనుబల్లి గ్రామంలో రక్షిత మంచినీటి పథకం ద్వారా ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేశామన్నారు. ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా అందరికీ నీటిని సమృద్ధిగా అందించేందుకు కృషి చేస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కష్టపడిన తెలుగుదేశం కార్యకర్తలపై కేసులు పెట్టి వేధించారని చెప్పారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే తమను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి పంపిస్తున్నారని చెప్పారు. నాలుగు సంవత్సరాల సమయం ఉన్నందున సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్నారు.
నేను ఎలక్షన్ ముందు పెనుబల్లికి వచ్చాను, కానీ ఆ రోజు పెనుబల్లి అంటే నా మ మైండ్లో ఒకటి నిలబడిపోయింది. కానీ ఈరోజు పెనుబల్లికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న నాయకులందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఈ ఊరు ఎంత ప్రశాంతంగా ఉందో అదే మాదిరి వాళ్ళు కూడా కలిసి మెలిసి పనులు చేయడం అనేది నిజంగా వాళ్ళకి, ఈ గ్రామ నాయకులకి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా కోసం కలిసి పనిచేస్తున్న ప్రతి నాయకుడికి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, ఇక్కడ పెనుబల్లి గ్రామ ప్రజలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం ఆడం ఇది వద్దు, ఏ నాయకుడైనా నాకు ముఖ్యమే, ఏ కార్యకర్త అయినా నాకు ముఖ్యమే. మీ ఊరు మీ ప్రజల కోసం మీరు అడిగే పనులు నాకు ముఖ్యమే. అందరికన్నా, నాయకుల కన్నా నాకు ప్రజలు మోర్ ఇంపార్టెంట్. ప్రజల కోసం పనిచేయండి అందరూ. ఇక్కడ మన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి గ్రూపులు లేవు, ఒకటే గ్రూపు, అది చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, తెలుగుదేశం గ్రూపు. సైకిల్ గుర్తుకే మనమందరం పనిచేస్తున్నాం. ఈ పార్టీని పటిష్టం చేసుకోవడానికి కొత్త పాత కలయిక కలయికలతో కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి వాతావరణంలో ఈ ఊర్లో మీకు జల్ జీవన్ మిషన్లో భాగంగా పెనుబల్లి పంచాయతీ ప్రజల నీటి అవసరాల కోసం ఇరవై తొమ్మిది లక్షల తొం ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల వ్యయంతో నలభై లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించబోతున్నాం. ఎందుకంటే ఇది మీ పెనుబల్లి గ్రామ ప్రజల కల. దీన్ని తప్పకుండా రాబోయే మూడు నెలల్లోనే మీకు కంప్లీట్ చేసి పెనుబల్లి గ్రామస్తులకు అంకితం చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా అలాగే కొత్త మినగల్లు పా కార్యకర్తే అధినేత అని చెప్పి మనకు చెప్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎలక్షన్ సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు ఈ పెనుబల్లిలో ఎంతో మంది ఎంతో మంది అష్ట కష్టాలు పడి జెండా మోసిన కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. జైళ్ళకి వెళ్ళోళ్ళు ఉన్నారు, తన్నించుకున్న వాళ్ళు ఉన్నారు, తగులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లులు కూడా వచ్చి నా దగ్గర బాధపడడం జరిగింది. వాళ్ళకి నేను ఆ రోజు మాట కూడా ఇచ్చాను, అమ్మ మీ పిల్లల మీద అధికారంలోకి వస్తే కేసులు తీపిస్తామని. అది డిసెంబర్ వరకు లోకేష్ బాబు టైం ఇచ్చున్నారు. ఏమేం కేసులు ఉన్నాయో అన్నీ కూడా ఆ కేసులన్నీ వచ్చి మీ నాయకులు ఇక్కడ ఉన్నారు, మహేంద్ర వాళ్ళు కానీ, అన్న పేరేం పేరు సార్ పెంచులన్న కానీ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇస్తే నేను అవి మీరు మీరందరూ నవ్వుకోవచ్చు, ఎందుకంటే ఇది నేను వాస్తవం మాట్లాడుతున్నా. పెంచులన్నకి ఏమంటున్నారేందమ్మా, ఆయన అప్పుడు ఆయనే మా మీద కేసులు పెట్టాడు అని మీరు అడగచ్చు నన్ను, అందుకే మీరు నవ్వుతున్నారని కూడా నాకు తెలుసు. కానీ అదే అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు మనమందరం ఒకటే. ఇది వరకు సంగతి మర్చిపోండి. ఈరోజు ఏ పల్లెలో కానీ ఎవరు కానీ గ్రూపులు లేవు, తగాదాలు లేవు, అందరూ సామరస్యంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి మనము ఇప్పుడు వచ్చినా ఇంతకు ముందున్న ఈరోజు వీళ్ళందరూ మీ నాయకులు, మీ వారు మీ ఊరు కోసం పాటుపడే నాయకులు. కాబట్టి ఏ భేషజాలు లేకుండా సామరస్యంగా సమస్య ఉంటే పరిష్కరించుకొని ఏదున్నా ఊరు కోసం నా దగ్గర మీరు మీ ముందు మీ నాయకుల దగ్గరికి అప్రోచ్ కాండి, లేదంటే మండలాధ్యక్షుల దగ్గర అప్రోచ్ కాండి, అది కూడా కాకపోతే నా దగ్గరికి రాండి. కార్యకర్తలు కూడా ఎవ్వరు కానీ ఇప్పుడు వచ్చారు అప్పుడు వచ్చారు అనే మాట వద్దు, అందరూ కలిసి పనిచేయండి. ఎవరు అలగద్దు, ఇంట్లో కూర్చోవద్దు. ఇది నేను మీకు అందరికీ పదే పదే చెప్తున్నాను. అలిగిన దానివల్ల మీరు ఐదు సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ అలకతో మీరు ఇంట్లో కూర్చొని మీ పనులు మీరు కష్టపడి జెండా మోసి పార్టీకి ఓటేసి మీరు ఆ దా ఆ హక్కుని ఏ హక్కుతో అయితే నన్ను మీరు అడగగలరో ఆ ఓటు హక్కు మీరు ఆల్రెడీ నాకు వేసేశారు. మీకు పని చేయడానికే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు అడగాల్సి అలగాల్సిన అవసరం లేదు. నేరుగా నా దగ్గరకు వచ్చమ్మా, మేము మీకు ఓటేసాం, మీరు మాకు ఈ పని చేయండి, మేము మీ కార్యకర్తలం, మీకోసం మేము పనిచేసాం, అని చెప్పి చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండాలని చెప్పి ఏ తెలుగుదేశం తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీకు అందరికీ తెలుసు, మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా పదివేల నుంచి ఇరవై వేలు చేయడం జరిగింది. అది కూడా మనం తగు సమయంలో ఇచ్చుకోగలిగాము. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మనది తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని మనం చెప్పాము. ఈరోజు నలుగురుంటే నలుగురికి కూడా ఇచ్చిన ఇది మనకి కనిపిస్తూ ఉంది. ఆ తల్లుల ముఖంలో ఆనందం, పిల్లల ముఖంలో సంతోషం చూస్తే ఈ తల్లికి వందనం ఆ పథకం అనేది ఎంత గొప్పదో. అది ఇచ్చేసి వదిలేకుండా విద్యా రంగంలోనే మన యువ నాయకులు లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి స్కూల్ని సరిగ్గా సరిదిద్దుకుంటూ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వాళ్ళకి అన్ని అవసరాలు, నిత్య అవసరాలు అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మనకి నాణ్యమైన బ్యాగ్లు, బుక్స్ ఇచ్చి మళ్ళా మధ్యాహ్నం సన్న బియ్యంతో పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని భోజనం ఇస్తూ ఈ విద్యా సంస్కరణలు చేసుకుంటూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాటలు వేసుకుంటూ వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉండాలని బాటలు వేసుకుంటూ మనం ముందుకెళ్తున్నందుకు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే ఎక్కడ చూసినా పడిపోయే అటువంటి గుంటల రోడ్లు గత ఐదు సంవత్సరాల్లో తట్టడు మట్టడి కూడా వెయ్యి వెయ్యని రోడ్లు ఎన్నో ఉన్నాయి. పల్లె పండుగ అనే పేరుతో మనం ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రోడ్లు బాగు చేసుకున్నాం, చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మనం వచ్చి పదమూడు నెలలే అయింది, మనకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లో కంప్లీట్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే ఎక్కడైతే డ్రైనేజీలు కానీ ఎక్కడైతే రోడ్లు కానీ ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ తప్పకుండా తీర్చుకుంటాం. అలాగే రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ మనకి ఇరవై వేలు ప్రతి రైతుకు అందించబోతున్నాం. అదే కాకుండా ఆగస్ట్ పదిహేనో తేదీ మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. అదే టైంలో ఆటో కార్మికులకు కూడా వాళ్ళకి చెప్పిన విధంగా వాళ్ళకు కూడా వాళ్ళకి ఏదైతే మనం మాట చెప్పామో ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా చూసుకుంటూ పోతే మనం చెప్పు చెప్పిన పథకాలన్నీ ఎనభై పర్సెంట్ వరకు తీర్చుకుంటూ మీ ముందుకు వస్తున్నాం. అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఓపిగ్గా, ఆయన ఈ వయసులో కూడా ఎంతో కష్టపడి ఇది ఈ ప్రభుత్వం పేద ప్రజలది, పేద ప్రజల కోసం మేము అధికారంలోకి వచ్చాం, ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళ అవసరాలు తీర్చడానికే నాయకులు ఉన్నారు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మీ దగ్గరికి పంపించి మీకు ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కోమని పదమూడు నెలలకే పెట్టాం. ఎందుకంటే ఇప్పుడే కనుక్కుంటే ఇంకా మాకు నాలుగేళ్ళు టైం ఉంది. ఈ నాలుగేళ్లలో మీ సమస్యలు తీర్చగలము అని చెప్పి మీకు భరోసా ఇవ్వడానికి, నమ్మకాన్ని మీకు కలిగించడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా మొహమాటం లేకుండా మీ సమస్యలు ఏంటో చెప్పండి, వాటిని తప్పకుండా తీరుస్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నాను.